కరెంటు పోయింది. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎంపీ అవినాష్ రెడ్డి గారికి, మన మండల మాజీ అధ్యక్షులు పంజడ చిత్తా విజయప్రతాప్ రెడ్డి గారికి, గురుమోహన్ గారికి, మన మార్కెట్ యార్డ్ చైర్మన్ రమణారెడ్డి గారికి అందరికీ ముందుగా స్వాగతం, సుస్వాగతం. అన్న, ఈరోజు మీరు రావడం మాకు చాలా సంతోషకరమైన విషయం అన్న. మేము చాలా ఆశలు మీ మీద పెట్టుకున్నామన్న. నేను మూడు సార్లు వచ్చా పులివెందుల కన్నా మీ దగ్గరికి. మూడు సార్లు మూడు సార్లు వచ్చినప్పుడల్లా నేను ఎప్పుడు లేట్గానే అన్న. మీరు ఆరు గంటలకు ఆఫీస్లో ఉంటే నేను వచ్చేది ఆరున్నర. ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మీరు ప్రతి ఒక్కరి సమస్య ఆ వినే విధానం కానీ, ఆ పేషెన్స్గా మాలాంటి యువత మీ నుంచి ఇన్స్పైర్ అవుతూనే ఉంటారన్న. ప్రతి విషయం అంత పేషెన్స్గా మూడు గంటలు ఏ స్టేట్లో ఏ నాయకుడు స్టేట్లో ఏ నాయకుడు ఆరు గంటలు పొద్దున ఆఫీస్కి వచ్చేవాడు ఎవరన్నా? ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సమస్య వినే ఏకైక నాయకుడు అవినాష్ రెడ్డి. నేను మాలాంటి యువత ఈరోజు రాజకీయాలకు వచ్చి చేస్తున్నామంటే అది ఒకటే ఇన్స్పిరేషన్. ఒకటి జగన్ అన్న, నలభై నాలుగేళ్లకు ముఖ్యమంత్రి అయిన జగన్ అన్న అయితే, రెండోది ముప్పై ముప్పై ఏళ్ళకు పార్లమెంటరీ అయిన మీరు మాకు ఆదర్శం అన్న. మీలాంటి వాళ్ళు అండదండలు మాకు యువతకు ఎప్పుడు ఉండాలన్నా, మన పార్టీలో వైసీ వైసీపీ పార్టీలో యువతకు అందరికీ పెద్ద పీట వేయాలన్నా. బద్వేల్ గడ్డ వైసీపీ కుటుంబం అంట. మీకు ఎప్పుడు మేము లాయల్గా ఉంటామన్నా, హానెస్ట్గా పనిచేస్తామన్నా, మాకు తగిన న్యాయం మీరు చేయండి అన్న, చేస్తారని కూడా మాకు పూర్తి సంపూర్ణ నమ్మకం ఉందన్న. ఈ రోజు ఈ రోజు వచ్చి మా గౌరవాన్ని వంద రెట్లు పెంచారన్న. ధన్యవాదాలన్న. Thank you అన్న. యువతను.